This is A S P. మీరు చూస్తున్నారు A S P actions YouTube channel. మా మరదలు, మా చెల్లి, మా బామరది కలిసి ముగ్గురు అయితే మంచిగా ముగ్గులు వేస్తున్నారు చూడండి. మా మరదలు మంచిగా ముగ్గు వేస్తుంది. వేస్తున్నావా ముగ్గు? ఏ ముగ్గు అది చెప్పు.
దేవుడు ముగ్గు.
మంచిగా పెట్టు మరి. ఓకే, మంచిగా వేయండి. నువ్వే చెల్లి ఏ ముగ్గు వేస్తున్నావు?
దేవుని.
చుక్కల ముగ్గ.
దేవుని.
ఇది ముత్యాల ముగ్గు. ఇదేనా నువ్వు వేసింది? ఇంకా దానికి డిజైన్ పెట్టు మరి.
డిజైనా?
ఇంకా దానికి డిజైన్ ఉంటుంది కదా, అప్పుడు ఎవరిది మంచిగా బ్యూటిఫుల్గా కనపడుతుందో వాళ్ళు విన్ అయినట్టు అనుకుంటా. ఓకేనా? మీ పేరు చెప్పండి, ముగ్గులు వేస్తున్న వారి పేరు.
నా పేరు మనోజ్ఞ.
నీ పేరు మనోజ్ఞ. నీ పేరు?
జస్విత.
జస్వితనా? ఓకే, ఇద్దరు అయితే కలిసి మంచిగా వేస్తున్నారు.
మరి బామరిది బామరిది
ఏమన్నా బామర్ది నీ పేరు కూడా చెప్పు.
విహాన్. విహాన్.
బిన్నునా?
విన్ను.
ఓకే, బాగా చేస్తున్నారు. చూడండి ఎలా చేస్తున్నారో, ముగ్గులు అయితే బాగా చేస్తున్నారు. మా బామర్ది అయితే కూర్చున్నాడు. ఈరోజు వాటర్ ఫాల్స్కి వెళ్ళారా మీరు?
ఎందుకు మడిపోళ్ళు వస్తలేరు? వస్తున్నారు, వస్తలేరు.
వాళ్ళు వస్తేనే వెళ్తారా?
వాళ్ళు వస్తేనే పోదాం అనుకుంది మమ్మీ.
జిప్ లైన్ కూడా ఎక్కుతామన్నారట కదా, ఎప్పుడైనా ఎక్కేవా?
ఎక్కలే.
ఎక్కలేదా నువ్వు?
ఎక్కలే. బొక్తాసుకెళ్ళిన పాములు పాప ఒకే ఒకటి ఒకరికి పాముల పాప అనిపిస్తుంది. పాముల పాప వాళ్ళు ఎందుకు బహుశా పోలే పోలేదు?
వెళ్ళాం మేము ఒకసారి, అడుగు. ఒకసారి వెళ్ళాం కదా మనం. మన మంచి ముగ్గు అయితే వేస్తున్నారు. మీరు ఇంతకుముందు వెళ్ళారా బౌతకి? అయిపోయిందా వేయడం? ముందు పుల్లతో గీసి తర్వాత దానికి రంగులు వేస్తున్నారా?
ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళు నిలబడండి. నిలబడ్డారా? ఆగొస్తున్నాడు కదా. ఎవరిది బాగుందో వాళ్ళ చేతులు అయితే లేపుతాం, ఓకేనా? బామరిది తొందరగా రా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఎవరి ముగ్గు బాగున్నదో వాళ్ళ చెయ్యి ఎత్తు, ఓకేనా? ముగ్గులు చూడు ఎవరి బాగున్నాయో చూడు. ఎవరిది బాగుందో వాళ్ళ చెయ్యి ఎత్తు పైకి, ఓకేనా? ఎవరు మీరు కాదు ఎత్తేది, ఎవరిది ఎత్తారు? ఆయన ఎత్తింది, ఆయన ఎత్తింది ఎవరిది వాళ్ళదే కాదు. One two three. ఇద్దరిది బాగుందా ఒకరిదా? ఏది బాగుందో చెప్పు. ఈ ముగ్గుల్లో ఏ ముగ్గు బాగుందో చెప్పండి.
ఎవరెవరు వేసి చెప్పు.
వెహికల్. ఇప్పుడు డ్రాయింగ్ పోటీ అట.
ఇదేంటిది ఇదేంటిది?
ఇప్పుడు డ్రాయింగ్ పోటీనా? ఎవరు మంచిగా గీసారో చెప్పండి. డ్రాయింగ్స్ అయిపోయా, వస్తున్నా. Okay, this is A S P.